Welcome to turpu T V. పలాసలో మేక మాంసం పేరుతో అన్ని చోట్ల ఆవు మాంసం చలామణి చేస్తున్న ముఠా గుట్టురట్టు చేసిన హిందూ మత సభ్యులు రెండు రోజులుగా సోషల్ మీడియాలో ట్రోల్ అవుతున్న వీడియోలు ఇక్కడ ఏళ్ల తరబడి జరుగుతున్న పట్టించుకోని అధికారులు. పలాస పరిసరాల్లో ఇలాంటి పాపులు ఎన్ని ఉన్నాయో ఎవరికి తెలుసు. తక్కువ ధరకు వస్తుంది అని కొనుగోలు చేస్తున్న వర్తకులు దానికి కిరాణా వీటిపై అధికారులు పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరించడం. తక్షణమే వీటిపై అధికారులు కఠిన చర్యలు తీసుకోవాలని, ప్రజల ఆరోగ్యాన్ని కాపాడవలసిన బాధ్యత అధికారులపై ఉందని ప్రజలు వాపోతున్నారు.
हाँ, कौन भी मेट काट లేదు, లైసెన్స్ ఉన్నవి, లైసెన్స్ లేదు.
ఓకే, ఇప్పుడు హైదరాబాద్ సైడ్ ఉన్నాయి లైసెన్స్ పడుతున్నారు. ఓకే,
इधर तो पूरा इधर के दिया भी नहीं है ना कटावने के लिए.
లైసెన్స్ లేకుండా ఇది ఏంటి, ఇది ఎంత దారుణం.
మేము చేయము సార్, తెచ్చి అమ్ముకుంటాం సార్. మేము
ఎక్కడ తెచ్చుకుంటారు
నర్సంపేట వస్తాం సార్.
ఇప్పుడు అక్కడ తెచ్చినా సరే అక్కడ తెచ్చే మన కాగితాలు లేవు, మీరు ఎలా తెస్తున్నారు? ట్రాన్స్పోర్ట్ చేయాలి కదా, ట్రాన్స్పోర్ట్ ఏం మీరు ట్రాన్స్పోర్ట్ చేశారు? ఏదో డీటెయిల్స్ ఉండాలి కదా, డీటెయిల్స్ ఉండాలి కదా. ఇప్పుడు ఇక్కడ మన పలాసలో ఎవరికి లైసెన్స్ లేదు.
అంటే ఇది కంటిన్యూ అవుతుంది, ఇది వ్యాపారం కంటిన్యూ ఉంటుంది.
లేదు, ఆదివారం మంగళవారం.
ఆదివారం మంగళవారం వస్తుంది.
మేము ఇరవై కేజీలు తెచ్చుకుంటాము. ఇరవై కేజీలు తెచ్చుకుంటాం నర్సంపేట నుండి, శ్రీకాకుళం నుండి.
नहीं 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 यहाँ तो गाय काटा मना है आपको.
ఆవులు ఎక్కడ తెస్తారు?
यहाँ पे पलासा में लाइसेंस कोई दिया नहीं, पलासा में कोई लाइसेंस दिया नहीं, पलासा में लाइसेंस नहीं है तो आप कैसे काट रहे हैं यहाँ पे?
ఇక్కడే ఉన్నాను, ఇక్కడ ఉన్నాను. చర్చి దగ్గర మన
ये तो आप इलीगली काम कर रहे हैं यहाँ पे.
చర్చి దగ్గర రా రా ఉన్నారు, ఇక్కడ ఉన్నారు
हाँ, गाय का गाय गाय नहीं काटना चाहिए, लाइसेंस नहीं है ना।
చర్చి.
नहीं, गाय में बैल
ఆయన
बेल जो भी हो, मतलब आपका पास लाइसेंस नहीं है ना, तो कैसे काट रहे हैं आप?
बैल जो भी है।
हम लाइसेंस को बहुत कोशिश करें साहब, सारे से म्यूनसिपालिटी में लाइसेंस नहीं, लाइसेंस नहीं हुआ।
हाँ, लाइसेंस है तो मैं ठीक है, आपको मैं बोल सकता हूँ, पूरा पूरा इलीगली काम कर रहे हैं आप ना. जो भी हो तो इसको गाय काटना यहाँ पे पूरा साफ मना है, साफ. आज तक कोई इधर तक गाय, हाँ कोई बीफ भी बेच रहा है मैं जानता हूँ, फिर वो अलग बात है, बट यहाँ पे बीफ बेचना पूरा हंड्रेड परसेंट मना है. आपको ऊपर केस हो सकता है, मालूम है ना. आपके पास लाइसेंस नहीं है, लाइसेंस नहीं है और इलीगली काट रहे हैं आप लोग, तो गाय काट रहे हैं, वो भी पूरा गाय का पूरा सब दिख रहा है ना, वो तो गाय ही है ना
नहीं సార్, गाय
इसका.
मर्द वाला, मर्द మరదు మరదు
हाँ?
అంటే మీరు మా ఆవిడ కోస్తారా, తెచ్చుకుంటారా?
తెస్తాం సార్ మాంసం వేరుగా
తెచ్చుకుంటాను.
ఎక్కడ నరసంపేట తెస్తుంటారా?
నష్టపడినట్టు తెచ్చుకున్నాం సార్.
అది మీకు తెలియదు కదా నరసంపేట తెస్తున్నట్టు. నరసంపేట ఎక్కడ ఉంది అది కేంద్రం?
నష్టపడి అక్కడ కాంప్లెక్స్ ఏరియా సార్ వాళ్ళు.
వెల్లి వెల్లివీధి
ఎక్కడండి అడ్రస్?
వెల్లివీధి వెల్లివీధి
రెల్లి వీధా? నరసంపేట రెల్లి వీధి అని చెప్తారా?
వెల్లివీధి బస్ స్టాండ్ చిన్నగా ఆపోజిట్ ఉంది.
तो क्या किया जाए,
ఇంత దారుణంగా కోసి మాంసం అయితే అమ్ముతున్నారు.
क्या किया जाए, क्या किया जाए? अब इसको जारी जारी रखेंगे ना तो इसके ऊपर कुछ एक्शन लेना पड़ेगा। बताइए, आप ही बताइए।
देखो साहब, आप गरीब लोग हैं, आप हमको देखना देखेंगे देखो
మేకను తెచ్చుకోండి, మేకను వేసుకోండి, మేకను అమ్ముకోండి, ఆవులు అన్ని ఆవు మాంసం.
काम धाम नहीं है, काम धाम नहीं है, लाके गोश्त बेच ले, फिर हमारे कुटुंब चलने के लिए, ये पेट के लिए करते हैं। हम तो हम तो जॉब वगैरह कुछ भी नहीं है। हमारा बच्चा है, मैं बाप है।
నిజమే, జాబ్ మీరంటారు, జాబ్ లేదంటున్నారా?
दोनों बाप बेटे
జాబ్ లేకపోతే ఇంక వేరే చేయండి. వ్యాపారాలు ఉన్నాయి కదా, ఎన్నో వ్యాపారాలు ఉన్నాయి చేయడానికి. ఆవులు ఆవులే దొరికాయా? ఆవు మాంసాలు అమ్ముకోవడమా?
కాదు, ఎడ్లు ఎడ్లు అంటారు కదా,
యుద్ధాన్ని ఏదో ఆవనే దానికి సంబంధించిందే కదా. ఇప్పుడు లైసెన్స్ ఉందనుకోండి, నడిపించుకోండి. లైసెన్స్ లేక కదా, లైసెన్స్ లేకుండా ఎక్కడ తెస్తున్నారు, ఎక్కడ తరలిస్తున్నారు?
टैक्सी लो, ऑटो ले लो, चलाओ यार।
కాసేపు ఒకళ్ళు ఈ హోటల్ కూడా తరలిస్తున్నారు. ఇవి ఇవాళ పేపర్లు వేసేస్తున్నారు. అలా హోటల్ కూడా తరలిస్తున్నారు. హోటల్లో మొత్తం మొత్తం ఆపేస్తే అయిపోద్ది. ఈ హోటల్కి వెళ్తుంది, ఇది మటన్ అని చెప్పి అమ్మేస్తున్నారు.
मट, मटन चिप्स है मैं होटल पे जा रहे हैं ना।
హోటల్
హోటల్ వెళ్దు సార్, అది
మీరు ఏదో తక్కువ రేటుకి ఇస్తున్నారు, వాళ్ళు
లక్ష
తిరిగి హరిజనులు
దమాయించి పంపుకెళ్ళిపోతున్నారు.
మేము ఇరవై కేజీలు మాంసం తెచ్చుకుంటాం.
ఇది వాస్తవం చెప్పండి, హోటల్ కూడా వెళ్తుంది లేదు చెప్పండి. హోటల్లో తీసుకుంటున్నారు
చర్చి హోటల్ వెళ్దాం,
హోటల్ హోటల్ సెలవు కదా,
హోటల్ సార్ అది మా ఎంత రిమార్క్ అయిపోద్ది.
హోటల్కి వెళ్తారు సార్, అది
హోటల్ లేదు కదా,
హోటల్కి వెళ్దు సార్.
ఎందుకంటే
హోటల్కి మళ్ళీ సప్లై.
ఏ హోటల్లో ఎవరు
ట్రబుల్ లేదు లేదు, హోటల్లో అవుతారు.
తీసుకుంటా.
तो मैं पहले भी देखा, मैं आपको बचपन में नहीं बचपन।
మీరు ఎక్కడ ఉంటున్నారా?